ఎందుకు గ్లాస్ అడిగాను? ఏదో మెడిసిన్ వేసుకోవడానికి అడిగా. ఇది ఇవ్వగానే భయం నాకు. ఎందుకు భయమో చెప్తాను. ఇప్పుడు ఇచ్చేసాను కాబట్టి నాకు భయం లేదు, కానీ వదిలించుకోవాలి ఎప్పుడైనా. నేను మొండి, అది వెండి, తేడా వస్తే మనతో తొండి, పడదు మన బంధానికి గండి, అప్పుడు రియాక్ట్ అవుతారు మండి. వస్తువు మన పాడు చేయకూడదు. అది ఎంత పెద్దది కానీ, అది డైమండ్ కానీ కోట్లు కానీ మనకంటే గొప్పది కాదు అది.
అది మనిషి కన్నా ఏది గొప్పది కాదు, గొప్పది కాదు.
మనకంటే అది గొప్పది కాదు, కానీ అది మనం పాడు చేద్దాం. ఎలా పాడు చేద్దాం అంటే, అది దానికి ప్రాణం లేదు కానీ చాలామంది ప్రాణాలు తీస్తుంది.
చేస్తారు తీస్తారు.
మీకు ఒక జరిగిన ఒక కథ చెప్తాను. చాలాసార్లు చాలామంది చెప్పిందే కానీ, ఓ సాధువు గారు ఎవరో ఇద్దరు ఫ్రెండ్స్ మార్నింగ్ వాక్ వెళ్ళారు. మార్నింగ్ వాక్ వెళ్ళి నన్ను శ్రీధర్ గారు ఫోన్ చేసేస్తారు చెప్పి నేను వెళ్ళిపోతాను, రెడీ అవ్వాలి. రామచంద్ర ఆయన కర్మ
లేదు,
కాదు కదా, కాదు ఆయనేనా?
కట్ చేసి కాదు కాదు.
ఆయన కాదుగా, అంటే బాగుండదు మాట ఇచ్చాను. సో ఈ సాధువు వీళ్ళిద్దరూ మార్నింగ్ వాక్ అట్లా నడుచుకుంటూ పోతుంటే సాధువు ఎదురొస్తూ, అమ్మో అక్కడ మనుషుని చంపేసేది ఉంది, అమ్మో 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 అక్కడ మనుషుని చంపేసేది ఉంది అనుకుంటూ ముందుకెళ్ళిపోయాడు. ఏందా అని చూడ్డానికి వెళ్ళారు. చూస్తే అక్కడ బంగారు బిస్కెట్లు ఉన్నాయి. వీడికి బుద్ధి ఉందా అసలు?
అది
ఏం బాగుతున్నాడు రా, ఇవాళ మనం నక్కని తొక్కొచ్చారా అంటే కాదు, వాళ్ళ అక్కని తొక్కొచ్చాం అనుకుని ఎవరికాడు అనుకుని ఒక పని చేద్దాం మనం, రే నేను ఏడే ఉంటా, నువ్వు రెండు గోని పట్టలు ఎత్తుకురా, వచ్చేప్పుడు అట్లే టిఫిన్ తీసుకురా, లేకపోతే మోసుకెళ్ళాలి కదా అన్నాడు. వెళ్ళిపోయాడు. వాడు టిఫిన్కి వెళ్ళిపోయాడు. వీడు అక్కడ ఉన్నాడు కాపలా. కాసేపటికి వాడు వచ్చాడు. వీడు కనపడలే. రే సుబ్బయ్య సుబ్బయ్య అన్నాడు ఈ అబ్బాయి గాడు. టాప్ సౌండ్ వచ్చింది వెనకాల నుంచి పెద్ద బండరాయి. వీడు చచ్చిపోయాడు అబ్బాయి గాడు. అబ్బాయి గాడు వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏ అంత మందే ఇప్పుడు అనుకుని ఇడుగు ఎలాగా మోసుకెళ్ళాలి, టిఫిన్ బాగానే తెచ్చాడు అని టిఫిన్ తిన్నాడు. వీడు చచ్చాడు. ఇప్పుడు చెప్పిన స్టోరీ ఏంటో ఇందాకేమన్నారు సాధువు గారు?
అంతే కదా.
చంపేది వచ్చింది, చేసింది కదా.
చంపిందా లేదా? ఏమైంది ఇంతకీ? వీడు ఇంటికి వెళ్ళాడు కదా, వీడు టిఫిన్కి వెళ్ళాడు కదా, ఆలోచించాడు, ఛే అనవసరంగా ఈ నా కొడుకుతో వచ్చాను, మన ఒక్కలం వచ్చింది ఇదంతా మనకి వచ్చాను
మనం అట్లనే అంతా
అంతవరకు
అని ఆడు టిఫిన్లో విషం కలిపాడు. సేమ్ స్టోరీ ఆడు అదే తినేసాడు.
వాడుతుంది ఎవరు లాస్ట్ ఇద్దరు పోయినారు పరదేశం.
అప్పుడు ఇద్దరు చనిపోయినారు సార్. మళ్ళా ఎక్కడ ఉండేది అక్కడే వస్తుంది.
ఏం చెప్పాడు స్వామీజీ? అందుకని వస్తువు మన పాడు చేస్తుంది, అందుకని దాన్ని వదిలించుకోవాలి.
చంపేసి
ఇలాంటిదే ఓ సాధువు గారు ఎవరింటికో భోజనానికి వెళ్ళాడు. ఆవిడ భోజనం పెట్టింది. వచ్చాక ఆయన సంచిలోంచి ఆ లావిడ తీస్తుంటే ఎవరిదండి వెండి చెంబు అంది. శెట్టి గారి ఇంట్లో భోజనానికి వెళ్ళాను, పొరపాటున వచ్చింది అని మళ్ళీ ఆయన దాన్ని వెనకాల దాచుకుని ఈవిడిని అడిగాడు, ఆ ఇంటి ఆవిడ భోజనానికి రమ్మంది, నేను వెళ్ళాడు. అమ్మ నాకు భోజనం పెట్టావు కదా, ఆవిడ మర్చిపోయింది యాక్చువల్గా వెండి చెంబు విషయం. భోజనం పెట్టావు కదా, ఆ బియ్యం అది ఎక్కడదంటే ఆవిడ కొంచెం సిగ్గుపడుతూ యాక్చువల్గా ఇంట్లో బియ్యం లేవండి, మేడ మీద వేరే వాళ్ళు ఉంటే తీసుకొచ్చి వండేసానండి, నీకు దండం అమ్మా, మమ్మల్ని దొంగలు చేసావు అని వెనకాల తెచ్చిచ్చాయి. అంటే ఆవిడ మంచి ఆవిడే, ఈయనకి పెట్టాలనుకుని, అంటే అలాంటిది కూడా మనం చేయకూడదు. అర్థమైందా? అంటే చాలామంది మేము బోల్ దానాలు చేసేస్తాం కాబట్టి అక్రమంగా సంపాదిస్తాం అంటే మీరు మహాభారతంలో సత్తుప్రస్తుడు అలా. అందుకని మన దానం రెడీ అవుతున్నాను. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. నేను రెడీ అవుతున్నాను. హరే కృష్ణ.